ఇటీవలే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఆదరించి దాదాపు 164 సీట్లతో ఘన విజయం సాధించడం జరిగింది. అంతేకాకుండా మదనపల్లిలో 15 ఏండ్ల నుంచి ఎగరని జెండాని ఈసారి మనం ఎగరేసినాము. ఈ ఎన్నికల్లో ఒక మినిస్టరు, ఒక ఎంపీ, ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ ఎమ్మెల్సీ, 33 మంది కౌన్సిలర్లు, 50 మంది సర్పంచులు కలిసి కట్టుగా వాళ్ళు పని చేస్తే కూడా మదనపల్లి ప్రజలు మాత్రం ఏకతాటి మీద వచ్చి ఈసారి మనం ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని మనం గెలిచాలా, గెలిచి తీరల్లా. ప్రజల కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రజల కోసం అండగా నిలిచే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మన మదనపల్లిని మన ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా గారిని గెలిపించడంతో నేను శిరస్సు వంచి నేను ధన్యవాదాలు, మదనపల్లి ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా నాకు అండగా నిలిచిన పెద్దలకు, నాకు వెన్ను తట్టి ముందు నడిపిన మా కార్యకర్తలకు, నేనున్నానని చెప్పి నాకు ముందు నడిపిన మా నాయకులకు, మరీ ముఖ్యంగా మా కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అంతేకాకుండా నేనున్నాను, నా ప్రాణానికి వాళ్ళ ప్రాణం అడ్డుపెట్టిన నా స్నేహితులకు, ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మదనపల్లి ప్రజలకు నేను శిరస్సు వంచి నేను మరొక్కసారి నేను ధన్యవాదాలను తెలుపుచేస్తూ మాకు ఈసారి గెలిపించినందుకు ఈరోజు మన వెంకటేశ్వర స్వామి గుడి గారి దగ్గరకు వచ్చి స్వామి గారిని మేము వేడుకోవడం జరిగింది. ఎందుకంటే స్వామి గారి